పేరట అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చదువుకునే వాక్యము కీర్తన గ్రంథము 33వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాము. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానము చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సితారాతో యెహోవాను స్తుతించుడి. 10 తంతుల స్వరమండలముతో ఆయనను కీర్తించుడి. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. యెహోవా వాక్యము యథార్థమైనది. ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండియున్నది. యెహోవా వాక్కు చేత ఆకాశములు కలిగెను. ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వ సమూహములు కలిగెను. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే. అగాధ జలములను కోట్లలో కూర్చువాడు ఆయనే. లోకులందరూ యెహోవాయందు భయభక్తులు నిలపవలెను. భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. అన్యజనుల ఆలోచనలను యెహోవా వ్యర్థపరచును. జనముల యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు. ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు. వారి క్రియలన్నీయు విచారించువాడు, వారిని దర్శించువాడు. ఏ రాజును సేనాబలము చేత రక్షింపబడడు. ఏ నరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు. అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచుచున్నది. మనము యెహోవా పరిశుద్ధ నామమునందు నమ్మిక ఉంచియున్నాము. ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది. ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము. నీ కృప మా మీద నుండునుగాక. దేవుడిచ్చిన వాక్యం దీవించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, కృపగల తండ్రి, మీ మహాఘనమైన నామానికి వేలాది వందనాలు నాయన. తండ్రి నాయన, గడిచిన రాత్రంతయు ఈ పగలంతయు మీ మహాకృపను బట్టి కాచి కాపాడినందుకు వందనాలు తండ్రి. నాయన తండ్రి, ఈ రోజు చూడక ఎంతోమంది మరణించుంటారయ్యా. మీ సజీవ లెక్కల్లో మమ్మల్ని, నన్ను క్షేమంగా కాచి కాపాడుతున్నందుకు వందనాలు తండ్రి. మీ కృపా కనికరము మా అందరి మీద ఉంచుతున్నందుకు వందనాలు తండ్రి. నాయన, మీరిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి వందనాలు తండ్రి. ఈ వాక్యం ఎంతమంది అయితే వినుచున్నారో వాళ్ళ హృదయంలో భద్రపరచండి. వాక్యానుసారమైన జీవితం మా అందరికీ దయచేయండి తండ్రి. తండ్రి, వాక్యం వినుచున్న వారిలో ఎవరెవరు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యల నుంచి విడుదల దయచేయండి. వాళ్ళ ప్రతి ప్రతి అవసరత అక్రత తీర్చండి. మీ కృప కాపుదల భద్రత మా అందరి మీద ఉంచండి తండ్రి. మా హృదయంలో శాంతి, సమాధానం, సంతోషం, నెమ్మది దయచేయండి తండ్రి. నైనా తండ్రి, అశాంతి గురి చేసే ఆత్మల్ని దూరపరచండి. మీ కృపా కనికరం మా మీద ఉంచమని అతి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు నామమున మిక్కిలి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.